మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల తొమ్మిదిన జరిగే సమ్మెకు తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ వర్కర్స్యూనియన్ ఐఎఫ్టియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని రాష్ట్ర అధ్యక్షుడు దాసు తెలిపారు. ఈరోజు నిజామాబాద్ పట్టణంలో ద్వారకా నగర్ ఎఫ్టియు ఆఫీసులో ఆదర్శ గ్రామ పంచాయతీ జిల్లా కమిటీ సమావేశం అధ్యక్షులు శాంసన్ అధ్యక్షతన నిర్వహించారు. అనంతరం పాత్రికేయుల సమావేశంలో దాసు పాల్గొని మాట్లాడుతూ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు సుప్రీంకోర్టు రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని తీర్పు ఇచ్చి తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా అమలు చేయకపోవడం శోచనీయమని ఆయన అన్నారు. నరేంద్ర మోడీ సఫాయి కార్మికులను ఢిల్లీకి పిలిచి శాల్వా కప్పి సన్మానం చేస్తే సరిపోదని, స్వచ్ఛ భారత్ కోసం ప్రత్యేక నిధి కేటాయించి కార్మికులకు వేతనం పెరిగేటట్టు కృషి చేయాలని ఆయన అన్నారు. ఇప్పటికైనా సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసి కార్మికులకు అండగా నిలవాలని ఆయన కోరారు.
గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచి వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్ల వల్ల ఎనిమిది గంటల పని నుంచి పన్నెండు గంటలు పనిచేసే ప్రమాదం ఉంది. ఇది కార్మికులని ఒక యంత్రాల లెక్క, పశువుల లెక్క భావించేటువంటి విధానం ఇందులో దాగి ఉంది. నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేకి కాబట్టి ఆ చట్టాలు తీసుకొచ్చిండు. ఆ చట్టాలని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం. అయ్యా ఓ నరేంద్ర మోడీ గారు, మీరు ఎన్నికల్లో చెప్పినటువంటి మాటలేంటి? నేను కార్మికుల ఉపాధి కాపాడుతా, దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుతా అని చెప్పి ఉన్నారు. అంతేకాకుండా ప్రతి ఏడాది రెండు కోట్ల కొలువులు ఇస్తా, అదేవిధంగా నల్ల డబ్బును బ్లాక్ మనీని తీసుకొచ్చి పేదల జన్ధన్ ఖాతాలో జమ చేస్తా, సుస్థిరమైనటువంటి పరిపాలన ఇస్తా అని చెప్పి అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసి ఉన్నారు. అదేవిధంగా దేశంలో అత్యున్నతమైనటువంటి కోర్టు సుప్రీంకోర్టు రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఆరు నాడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఒకే పనికి రెండు రకాల వేతనాలంటే అది వివక్షత, బానిస విధానం, కాబట్టి ఇప్పటికైనా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి దాదాపు తొమ్మిది సంవత్సరాల నాడే సుప్రీంకోర్టు తీర్పిస్తే మీరు ఈ పదకొండు సంవత్సరాల అధికారంలో ఉండి పంచాయతీ కార్మికులకు చేసింది ఏమిటి అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం సఫాయి కార్మికులను ఢిల్లీకి పిలిపించి శాలువా కప్పి సల్యూట్ పెడితే ఈ పంచాయతీ కార్మికుల కడుపులు నిండా అయ్యా, స్వచ్ఛ భారత్లో అగ్రభాగాన్ని ఉన్నటువంటి ఈ సఫాయి కార్మికుల బతుకుల్లో వెలుగు రావాలంటే వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్వచ్ఛ భారత్లో ప్రత్యేక నిధి కేటాయించి ఈ సఫాయి కార్మికులకు, పంచాయతీ కార్మికులు పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా వేతనాలు పెంచడము, అదేవిధంగా ఈ పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చి నిల్వ నీడ కల్పించే బాధ్యత మీదే అనే విషయాన్ని మరోసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై తొమ్మిదిన దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కలిసి ఈ నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా సమ్మె చేయాలని పిలుపునిచ్చాయి. ఆ సమ్మెలో గ్రామ పంచాయతీ కార్మికులు కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చి పాల్గొంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చెప్పిన మాటలు వేరు. గతంలో కాంగ్రెస్ మీద చాలా ఏడుపులు ఏడ్చిండు, దేశం అప్పుల కొంపలుగా మార్చిందని చెప్పిండు. కానీ నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం ఈ పదకొండేళ్ల పరిపాలనలో ఏ ప్రధానమంత్రి చేయనటువంటి అప్పులు చేసిండు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల మందిలో ఒక్కొక్క పౌరుడి మీద దాదాపు లక్షా ముప్పై వేల రూపాయల అప్పు ఉంది. మరి ఎందుకోసం ఈ విధంగా అప్పు తీసుకొచ్చి ఎవరి బొందల పెట్టామని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ దేశంలో అంబానీ ఆధారాలేమో ప్రపంచ ధనవంతులు అవుతుండ్రు, కార్మికులేమో నిరుపేదలు అయిపోతున్నారు, రైతులేమో భూమి పోతా ఉంది, ఉద్యోగాలు రావట్లేదు. కాబట్టి మీ ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు వెంటనే మీరు మానుకోవాలి. కార్మికులు పోరాడి సాధించుకునేటువంటి చట్టాలు అమలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులందరికీ ప్రొవిడెంట్ ఫండ్ చట్టము, ఈఎస్ఐ చట్టం అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ యొక్క విధానాలు మారకపోతే ఈ దేశంలో ఉన్న దాదాపు యాభై కోట్ల మంది కార్మికుల కోపాగ్నికి బలికాక తప్పదని చెప్పి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కార్మికులందరూ కూడా మనం జూలై తొమ్మిది జరిగేటువంటి సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క మోడీ పరిపాలనకు నిరసన తెలపాలని చెప్పి తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున పంచాయతీ కార్మికులకు, ఇతర కార్మికులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.